Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే కోడిగుడ్డు పచ్చి పల్లీల ఫ్రైని అయితే చేసుకోబోతున్నాం. అదే groundnuts egg fry అయితే చేసుకోబోతున్నాం. చాలా ఈజీ రెసిపీ, చాలా హెల్తీ కూడా మనకైతే. మరి మీరు ఎప్పుడైనా ఈసారి ఎగ్లోనైతే ఏదైనా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ విధంగానైతే కోడిగుడ్డు పచ్చి పల్లీల ఫ్రైని అయితే ట్రై చేయండి. మీకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మన ఆరోగ్యం కూడా చాలా మంచిది. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే ఒక కప్ అయితే పచ్చి పల్లీలను అయితే తీసుకున్నాను. అలాగే ఒక 6 గుడ్లను అయితే తీసుకున్నాను. ముందుగానైతే మనం అయితే ఇక్కడ 6 గుడ్లను అయితే ఫ్రై చేసుకుందాం. మీ దగ్గర ఒకవేళ పచ్చి పల్లీలు లేకపోతే నేను ఈ పచ్చి పల్లీలు అయినా ఉడకబెట్టి తీసుకున్నాను. ఒకవేళ పచ్చి పల్లీలు లేకపోతే ఎండు పల్లీలు అయినా సరే ఒలిచేసి ఒక నైట్ నానబెట్టేసి ఉడకబెట్టేసుకోండి. ఉడకబెడితేనే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే మనం అయితే ముందుగానైతే ఈ గుడ్లను అయితే ఫ్రై అయితే చేసుకుందాం. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసేయండి. ఎగ్స్ని అయితే అందులోకి అయితే వేసేయండి. 6 గుడ్లను అయితే కొట్టి బాండిలో వేసేయండి. మరీ చిన్న చూరలా కాకుండా కొద్దిగా దొడ్డు దొడ్డు ముక్కల్లాగానైతే ఫ్రై అయితే చేసుకోండి. చూశారు కదా, గుడ్లు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం తీసి. గుడ్డు తీసేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అదే బాండిలోనే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేయండి. వేసేసేసి ఒక టీ స్పూను పోపు గింజలు అయితే వేసేయండి. పోపు గింజలు కాస్త వేగగానే ఒక టీ స్పూను అల్లం పేస్ట్ అయితే వేసేసేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేసుకోండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఒక 3 ఉల్లిపాయలను అయితే మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి బాగా దూరగానైతే వేపుకోవాలి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక 3 రెబ్బల కరివేపాకు వేసేయండి. వేసేసేసి బాగా ఫ్రై అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే ఈ ఎగ్ ఫ్రైకి అయితే నేనైతే ఒట్టి కారం అయితే వాడట్లేదు, ఎండు కారాన్ని. నేనైతే పచ్చి కారమే వాడుతున్నాను. ఒక 100 గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకునేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చిమిరపకాయలు లేకపోతే ఎండు కారం అయితే వాడేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసేసేసి పచ్చిమిరపకాయలు గిన బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఉల్లిపాయలు మిరపకాయలు ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత మనమైతే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గుడ్లు, ఈ గుడ్లను అయితే ఇందులో వేసేయండి. అలాగే మనమైతే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పల్లీలు గిన ఇందులో వేసేయండి. వేసేసేసి బాగా కలిపేసేయండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేయండి. పచ్చికాయలు కాబట్టి కొద్దిగా ఉప్పు ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి. ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు అయితే కదిలించకుండా వదిలేసేయండి. దాన్ని 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొనేసి ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియం పొడి, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసేయండి. కలిపేసేసి మూత పెట్టేసేసి మళ్ళీ ఓ నిమిషం అలా వదిలేసేయండి. ఓ నిమిషం తర్వాత మూత తీసి ఇందులోనే కొత్తిమీర తరుగు వేసేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి.
చూసారు కదా, మనకైతే కోడిగుడ్డు పచ్చిపల్లీల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ, అలాగే చాలా రుచిగా ఉంటుంది, చాలా మంచి ఆరోగ్యం కూడా. మరి ఈసారి మీరు ఎప్పుడైనా కోడిగుడ్లో ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ విధంగానైతే కోడిగుడ్డు పచ్చిపల్లీల ఫ్రై అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ పచ్చిపల్లీల కోడిగుడ్డు ఫ్రై మీకు ఎలా అనిపించిందో వీడియోకైతే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోకైతే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.